Okay, కూర్చో.
Okay sir.
ఇప్పుడు ఏమమ్మా నువ్వు చెప్పు, నీ పేరు, ప్లేస్ మాట్లాడు.
నా పేరు తమ్మిశెట్టి నాగమణి అండి. మా వారు చనిపోయారు.
నాగమణి.
నాకు ఇద్దరు పిల్లలు. నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నగలు అమ్ముతూ ఉంటాను.
ఏమమ్ముతావమ్మా?
గిల్టు నగలండి, చెవులు ఇవి,
చెవులు ఇవన్నీ.
గాజులు అలాంటివి, దండలు అవన్నీ అమ్ముతాను. నాకు వచ్చే ఆదాయం రోజుకి 200 నుంచి 300 రూపాయలు వస్తాయి. కానీ ఈ అన్నం క్యాంటీన్ లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే 200 150 రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులు ఉన్న రోజులు ఉన్నాయండి. ఈ అన్నం క్యాంటీన్ పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని, 5 రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి.
ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావమ్మా నువ్వు?
చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాను సార్,
దేంట్లో వెళ్తావమ్మా?
ఆటోలో వెళ్తాను సార్. అంటే అవును సార్,
ఆటో ఛార్జ్ నువ్వు పే చేసుకొని వెళ్తావా? అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో వెళ్తావు.
ఆటోలు దొరుకుతాయి సార్ పల్లెటూర్లు చిన్న చిన్న
ఇప్పుడు నీకు ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది?
ఉంటుంది సార్.
ఎన్ని కేజీలు రఫ్గా?
ఒక 5 కేజీలు 6 కేజీలు ఉంటుందండి.
నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా?
అంటే సార్
స్కూటర్, చిన్న స్కూటర్ ఉంది కదా, నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా?
నేర్చుకుంటానండి, అమ్ముకుంటానండి.
అది పనిచేస్తుందా?
పనిచేస్తుందండి. తగిలించుకుంటే బాక్సులు అటు అటు సంచులు తగిలించుకొని చేత్తో పట్టుకొని వెళ్తానండి ఇప్పుడు దాకా.
తగిలించుకొని వెళ్తావు. ఈ అమ్మాయికి అదే అందుకని బాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన, అందులో పెట్టుకొని వెళ్ళొచ్చు.
బాక్సులు అలాగే.
ఈ అమ్మాయికి స్కూటర్ కొనియండి. అదే మరి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటుంది, పెట్రోల్ బంక్ కూడా పోయే పని లేకుండా కొనుక్కుంటుంది. అది వర్కౌట్ చేయండి. ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి. okay కూర్చో.
Thank you sir, thank you.
నువ్వేమ్మా ఏం చేస్తావమ్మా?
సార్ నమస్కారం సార్, నా పేరు బాసంశెట్టి విజయలక్ష్మి. నేను ఇంతవరకు టిఫిన్ రన్నింగ్ చేసేదాన్ని సార్. ఇప్పుడు ముగ్గురు పిల్లలతో నాకు కుదరక ఆఫ్ చేసి నేను ఎక్కడైనా 5 డేస్లో కానీ ఏదైనా షాపుల్లో పనులు.